షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించినటువంటి రాష్ట్రపతుల ఎన్నికలను కూడా వ్యతిరేకించిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఎస్సీ అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారు కానీ, ఎస్టీ మహిళ అయినటువంటి శ్రీమతి ద్రౌపది ముర్ము గారి యొక్క అభ్యర్థిత్వాలను వ్యతిరేకిస్తూ పోటీ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఎస్సీ కేటగరైజేషన్ అనేక సంవత్సరాలుగా, గత నలభై యాభై సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యకు పరిష్కార మార్గం కనుగొనే దిశలో కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని సుప్రీంకోర్టులో స్పష్టంగా విన్నవించిన తర్వాత ఈరోజు ఎస్సీ కేటగరైజేషన్కు మార్గం సుగమమైంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి ఈరోజు ఎస్సీ కేటగరైజేషన్ను ముందుకు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి బీసీ సామాజిక వర్గాల నుంచి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని నిర్ణయించడం, అటువంటి కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా కాంగ్రెస్ పార్టీ నరేంద్ర మోడీ గారిని ఏ రకంగా చిన్న జాతి అని, తక్కువ కులమని, కులం పేరుతో దూషించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీదని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా బీసీల పట్ల మొసలి కన్నీరు కార్చడమే తప్ప చిత్తశుద్ధితో వెనుకబడిన వర్గాలకు అభ్యున్నతి కోసం ఏనాడు కూడా పని చేయలేదనే విషయం అందరికీ తెలుసు. రెండు వేల పద్దెనిమిదిలో నరేంద్ర మోడీ గారు మొదటిసారి ప్రధానమంత్రి అయిన తర్వాత బీసీ కమిషన్కు రాజ్యాంగబద్ధంగా పార్లమెంటులో చట్టాన్ని ఆమోదింపచేసి బీసీ కమిషన్కు చట్టబద్ధత చేసినటువంటి ఘనత ఈరోజు భారతీయ జనతా పార్టీకి దక్కుతుంది.
అదేవిధంగా అన్ని వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి దృక్పథంతో ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలైనటువంటి, ప్రస్తుతం రిజర్వేషన్ పరిధిలో లేనటువంటి ప్రజలకు కూడా రిజర్వేషన్ టెన్ పర్సెంట్ కల్పించేటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ధైర్యం కలిగినటువంటి ప్రభుత్వము BJP ప్రభుత్వం అని సందర్భంగా మనవి చేస్తున్నాను. సమాజంలో అన్ని వర్గాలకు న్యాయం జరగాలని సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి నిర్ణయం ఒక నినాదమే కాదు, మాది చిత్తశుద్ధి అని నిరూపించుకున్నటువంటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము. ఇటీవల థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలు కల్పించి మహిళల యొక్క సాధికారత కోసం, మహిళల యొక్క సగభాగ జ జనాభా అయినటువంటి మహిళలకు హక్కు అధికారాలు ఆత్మగౌరవం కల్పించినటువంటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము. అంతేకాదు, ముస్లిం మహిళలకు మరి ఏ రకంగా రోజు త్రిబుల్ తలాక్ రద్దు చేసి వాళ్ళ హక్కులు వాళ్ళ అధికారాలు మిగతా మహిళలతో ఏ రకంగా ఉన్నాయో వాళ్ళకు కూడా కల్పించినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. సమాజంలో ఏ ఒక్క వర్గం కూడా ఈ ప్రభుత్వాలు మా గురించి పట్టించుకోవడం లేదనేటువంటి భావన లేకుండా ఉండాలనే దృక్పథంతో అన్ని వర్గాలకు కూడా న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వము పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు కూడా కులగణన జరిగింది. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ వన్లో జనాభా సేకరణ మొదటిసారి జరిగింది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కులగణన జరగకుండా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని మరి ఈ రోజు వరకు కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఏర్పడింది. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కుల గణనకు వ్యతిరేకంగా ఉన్నది. అనేక మంది జవహర్లాల్ నెహ్రూ కానీ అనేక మంది ఇతర నాయకులు కూడా కులగణన విషయంలో బహిరంగ మాట్లాడినటువంటి విషయాలు కులగణన జరగకుండా అడ్డుకున్న విషయాన్ని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మండల్ కమిషన్ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతున్నదో నివేదిక, దానిపైన కూడా రాజీవ్ గాంధీ స్వయంగా వ్యతిరేకించిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. సిక్స్త్ సెప్టెంబర్ నైన్టీన్ నైంటీ రోజు పార్లమెంటులో రాజీవ్ గాంధీ గారు మాట్లాడుతూ, దేశంలో బీసీల కంటే ముస్లింలే వెనుకబడి ఉన్నారు, ముందు సామాజికంగా ఆర్థికంగా వాళ్లకు చేయూతను అందించాలని చెప్పి బీసీలను పక్కన పెట్టి ముస్లింలను ఎత్తుకున్న విషయాన్ని సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతే తప్ప బీసీలకు న్యాయం జరగాలనేటువంటి విషయంలో కానీ కులగణన విషయంలో కానీ ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని సందర్భంగా మనవి చేస్తున్నాను. రెండు వేల పదిలో ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు కుల గణన విషయంలో మేము మంత్రులతో సబ్ కమిటీ వేసి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు మరి వారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఏ రోజు కూడా మరి నిర్ణయం అమలు చేయలేదు. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ తరఫున పార్లమెంటులో ప్రతిపక్ష నాయకురాలైనటువంటి శ్రీమతి సుష్మా స్వరాజ్ గారు ఆగస్టు సిక్స్త్ నాడు రెండు వేల పది నాడు ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి మన్మోహన్ సింగ్ గారికి ఉత్తరం రాస్తూ, లోక్సభలో మేము ఆల్రెడీ కుల గణన విషయంలో అనుకూలంగా ఉన్నాము, కాబట్టి మరొకసారి మేము మా స్టాండును క్లియర్ చేస్తూ సెన్సెస్లో రెండు వేల పదకొండులో జరిగినటువంటి సెన్సెస్లో కులగణన చేపట్టాలని సుష్మా స్వరాజ్ గారు అదే రోజు ఉత్తరం రాశారు. కానీ మేము పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మా యొక్క కులగణన విషయంలో డిమాండ్ చేసి జనాభా సేకరణలో ఇది పొందుపరచాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసినప్పటికీ, ఉత్తరం రాసినప్పటికీ కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని పక్కన పెట్టి రెండు వేల పదకొండులో జనాభా సేకరణ జనగణన చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా BJP మొదటి నుంచి కూడా మేము కులగణనకు అనుకూలంగా ఉన్నాము. ఇది రాజకీయ అస్త్రంగా కాకుండా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన చేయకుండా సామాజికంగా అన్ని వర్గాల ప్రజలు కూడా వారికి ఉపయోగపడాలనేటువంటి దృక్పథంతో భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. దేశంలో కులగణన జరిగితే సామాజిక ఆర్థిక పరమైనటువంటి లబ్ధి వెనుకబడిన వర్గాలకు మరి చేకూర్చడంలో ఈ యొక్క డాటా ఉపయోగపడుతుంది. రిజర్వేషన్స్ కానీ లేక సంక్షేమ కార్యక్రమాలు కానీ సమర్థవంతంగా అమలు చేయడానికి కూడా ఈ యొక్క డాటా ఉపయోగపడుతుంది అనేటువంటిది భారతీయ జనతా పార్టీ నిన్న క్యాబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయంలో మా పార్టీ యొక్క స్పష్టమైనటువంటి వైఖరి, లేక ఎన్డీఏ ప్రభుత్వం యొక్క స్పష్టమైనటువంటి వైఖరి, కేంద్ర ప్రభుత్వం యొక్క స్పష్టమైనటువంటి వైఖరి ప్రస్ఫుటం చేయడం జరిగింది. ఉపాధి, విద్యలో అసమానతలు తగ్గేలా విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ యొక్క కులగణన ఉపయోగపడుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఏ సామాజిక వర్గానికి వెనుకబడి ఉన్నారు, ఏ సామాజిక వర్గానికి ఏ రకమైనటువంటి కేటాయింపులు చేయాలనేటువంటి విషయం కూడా కులగణన ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రెండు వేల పదకొండులో ఆ రోజు చిదంబరం గారు కూడా కులగణనను వ్యతిరేకించిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ తరఫున చాలాసార్లు అమిత్ షా గారు జనగణన చేపట్టే ముందు కులగణన విషయంలో కూడా మేము ఆలోచిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి నిన్నటి రోజు గతంలో ఇచ్చినటువంటి హామీ మేరకు, గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్లమెంటులో మా పార్టీ డిమాండ్ చేసినటువంటి పాలసీ పరమైనటువంటి నిర్ణయం మేరకు మా పార్టీ అధ్యక్ష మన మా పార్టీ నాయకురాలుగా నాటి ప్రతిపక్ష నాయకురాలు సుష్మా స్వరాజ్ గారు లిఖితపూర్వకంగా నాటి కేంద్ర ప్రభుత్వానికి రాసినటువంటి ఉత్తరానికి కట్టుబడి ఉండి ఈరోజు మేము జనాభా సేకరణలో భాగంగా కులగణన కూడా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ జబ్బలు చరుచుకుంటూ మాట్లాడుతున్నారు, ఇది మా విజయము, మీరు స్వాతంత్రం వచ్చిన తర్వాత అరవై సంవత్సరాల అధికారంలో ఉండి మీరు ఎందుకు చేయలేదో కాంగ్రెస్ పార్టీ ముందు దేశానికి క్షమాపణ చెప్పాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మిగతా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలన్నీ కూడా రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడుతూ ఉన్నారు.
రాహుల్ గాంధీ ఇది నా ఘనత అని ఆయన చెప్పుకోవడం ఏదైతున్నదో మరి చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రాహుల్ గాంధీకో కాంగ్రెస్ పార్టీకో భయపడి మేము నిర్ణయాలు తీసుకోలేదు. రెండు వేల పదిలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఏ కమిట్మెంట్ తోటైతే మేము ఆ రోజు పార్లమెంటులో బయట చెప్పామో అదే కమిట్మెంట్తో ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ మాటలు వింటే ఒకటి సామెత జ్ఞాపకం వస్తుంది, కథ. రోడ్డు మీద ఎడ్ల బండి పోతూ ఉంటే ఎడ్ల బండి కింద ఒక కుక్క వచ్చిందట. ఆ కుక్క అనుకుందట, ఈ ఎడ్ల బండి నేనే మోస్తున్నాను, నేనే నడిపిస్తున్నాను, ఈ భారం అంతా నా మీదనే ఉంది అనుకుందట. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా అదేవిధంగా కనిపిస్తూ ఉంది. ఇంకొక విషయం ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. దేశానికి సమాజానికి ఏ నిర్ణయం వల్ల మేలు జరుగుతుందో ఆ నిర్ణయాలు తీసుకున్నటువంటి సత్తా, ధైర్యము భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏకు, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఉన్నది. కాంగ్రెస్ పార్టీ డిమాండ్కు తల ఒగ్గి తీసుకోవడం కానీ, రాజకీయ దృక్పథంతో తీసుకోవడం కానీ జరగదు. అది జిఎస్టీ కావచ్చు, ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, లేక అయోధ్యలో రామ మందిర నిర్మాణం కావచ్చు, లేకపోతే త్రిపుల్ తలాక్ కావచ్చు. ఏ రకమైన నిర్ణయాలు తీసుకున్నా కూడా దేశ హితం కోసం, దేశ ప్రజల సంక్షేమం కోసం మేము అది షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి ఏబిసిడి వర్గీకరణ కోసం కేంద్ర ప్రభుత్వ వైఖరి కావచ్చు, అది ప్రజల దృష్టి పెట్టుకొని వాళ్ళ సంక్షేమాన్ని దృష్టి పెట్టుకుని నిర్ణయం తీసుకుంటాం తప్ప రాహుల్ గాంధీకో కాంగ్రెస్ పార్టీకో రేవంత్ రెడ్డికో భయపడి నిర్ణయం తీసుకోమని మనం చేస్తా ఉన్నాం. ఇంకొక విషయం కూడా మనం చేస్తూ ఉన్నాం. మేము చేపట్టబోయే కులగణనలో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ లాగా న్యాయస్థానాల తీర్పుకు వ్యతిరేకంగా
ఇది రాజ్యాంగ విరుద్ధమని న్యాయస్థానంలో తీర్పునిస్తే దాన్ని కూడా కాలరాచి బీసీ ముస్లింలని ఒక ప్రత్యేకమైనటువంటి కాలం ఏర్పాటు చేసి మత ప్రాతిపదికన ముస్లింలందరినీ కూడా బీసీలో చేర్పించేటువంటి చర్య ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేసిందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అంగీకరించదనే విషయాన్ని మేము చేపట్టబోయేటువంటి కులగణనలో మతపరమైనటువంటి ప్రాతిపాదికన, మతం ప్రాతిపాదికన ఏ వర్గాన్ని కూడా బీసీలో చేర్చే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అసలు కాంగ్రెస్ పార్టీలోనే కులగణన విషయంలో ఏకాభిప్రాయం లేదు. వాళ్ళే రెండు నాలుకల ధోరణితో మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఈరోజు భారతీయ జనతా పార్టీ వాళ్ళను చూసి నేర్చుకోవాల్సిన అవసరము.
లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా అది షార్ట్ టర్మ్ లక్ష్యాలతో, ఓట్ బ్యాంక్ రాజకీయాలతో, అధికార దాహంతో తీసుకున్నట్టు నిర్ణయాలే తప్ప ఏ నిర్ణయాలు కూడా దేశ హితం కోసం, ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోలేదు. ప్రజల అభ్యున్నతి కోసం ఏ రోజు కూడా చిత్తశుద్ధి వ్యక్తం చేయలేదనే విషయాన్ని సందర్భంగా గమనిస్తున్నాను. ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్లో కూడా చూసాం, లేక కర్ణాటక కాంగ్రెస్లో కూడా చూసాం అనేక రకాల రెండు నాలుకల ధోరణులు. ఈ రెండు రాష్ట్రాల్లో చేపట్టినటువంటి కులగణన ఒక తంతుగా హడావిడిగా చేశారే తప్ప చిత్తశుద్ధి లేకుండా ఆ యొక్క కులగణన చేశారు. అది కులగణన కాదు, కులాలకు సంబంధించినటువంటి సర్వే, అది గణన కాదు. అసలు గణన చేయాలంటే, కులగణన చేయాలన్నా చాలా దానిపైన మరి అంతకుముందే విధానపరంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా, చిత్తశుద్ధి లేకుండా ఒక తంతుగా దీన్ని వ్యవహరించారే తప్ప ఈరోజు అది కూడా అనేక ఫిఫ్టీ పర్సెంట్ ఇళ్లలో కూడా, ఫిఫ్టీ పర్సెంట్ జనాభా దగ్గర కూడా ఈ యొక్క కులగణన సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ వెళ్లకుండా ఈరోజు గణన ఎలాగంటుందో చెప్పాల్సిన అవసరం ఉంది. అది యావరేజ్గా తీసుకున్నటువంటి సర్వే మాత్రమే, అది నిజమైనటువంటి కులగణన కాదు. నిజమైనటువంటి గణన ఆధారంగా జరిగినటువంటి శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో అది జరగలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. బీసీలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగాలంటే శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో నిష్పక్షపాతంగా ఈ యొక్క కులగణన జరగాలంటే అది జనగణన జరిగినప్పుడే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే చాలా పెద్ద కొన్ని లక్షల మంది ఈ యొక్క జనాభా సేకరణలో, జనగణనలో పనిచేస్తారు కాబట్టి అప్పుడు మాత్రమే సాధ్యమవుతుందనే విషయాన్ని ఇంత పెద్ద దేశము, సుమారు నూట నలభై కోట్ల మందికి పైగా ఉన్నటువంటి మనలాంటి దేశంలో ఏ యొక్క గణన జరగాలన్నా కూడా దానికంటే ముందు చాలా పెద్దగా ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. అందుకే జనగణనతో దీన్ని జోడించినప్పుడే అది సమగ్రంగా ఆ యొక్క కులగణన జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము గమనిస్తా ఉన్నాను. ఈసారి చాలా నిర్మాణాత్మకంగా జనగణన చేపట్టడము, అందులో ఇంతకుముందు చెప్పినట్టు కులగణన కూడా జరపాలన్నదే మా ప్రభుత్వం యొక్క స్పష్టమైనటువంటి విద్యా విధానం. ఇది రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇంతకుముందు గత పది సంవత్సరాలుగా ఎందుకు చేయలేదంటున్నాడు. పది సంవత్సరాలలో ఎప్పుడు కూడా మేము జనాభా గణన చేయలేదు, జనగణన చేయలేదు. మొదటిసారి ఇప్పుడు చేయబోతున్నాం. గతంలో రెండు వేల పదిలో నువ్వు ఏ పార్టీలోనో తెలియదు, రెండు వేల పదిలో, కానీ మీరు కాంగ్రెస్ పార్టీలో చేరకముందే మేము కులగణన కోసము పార్లమెంటులో మా యొక్క వైఖరి స్పష్టం చేశామన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. అందుకే ఈరోజు గత పదేళ్ళకోసారి దశాబ్దపు మొదటి సంవత్సరంలో కులగణన జరగాలనేటువంటి నిబంధన మన దేశంలో ఉంది. BJP అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ఈ పది సంవత్సరాల తర్వాత జనాభా సేకరణ జరుగుతున్నది కాబట్టి ఇందులో ఈ అంశాన్ని మేము పొందుపరిచామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ముందుగా రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ గత అరవై సంవత్సరాలుగా మీరు పరిపాలన చేసినటువంటి మీరు మీ హయాంలో అనేక సార్లు పార్లమెంటులో, పార్లమెంటు బయట కులగణన విషయంలో ఆలోచిస్తాము, చెప్తాము, కమిటీలు వేసి ఎందుకు చేయలేదో ఈరోజు దేశ ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత రాహుల్ గాంధీ పైన ఉన్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మనిచేస్తున్నాను. నెహ్రూ గారు కానీ, ఇందిరా గారు గారు కానీ, లేకపోతే రాహుల్ గాంధీ కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ ముగ్గురు కూడా కులగణనను వ్యతిరేకించినటువంటి వాళ్ళని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు తెలంగాణ మోడలు, తెలంగాణ ఆదర్శము ఒకటి రాహుల్ గాంధీకి మనవి చేయాలనుకుంటున్నాను. మీలాగా తూతూ మంత్రంగా ఒక తంతులాగా మేము కులగణన చేయాలనుకోవడం లేదు. మేము చేయబోయేటువంటి కులగణన వాస్తవాలకు వంద శాతం అనుకూలంగా శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మేము చేయబోయేటువంటి కులగణన ఉంటుంది తప్ప మీలాగా మరి కులగణన ఒకసారి పబ్లిష్ చేసి మళ్ళీ రూపాయలు ఉంటే మళ్ళీ రెండు రోజులు సమయం ఇచ్చి ఒక తంతులాగా తెలంగాణలో కులగణన జరిగిందే తప్ప తెల తెలంగాణలో శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో కులగణన జరగలేదనే విషయము రాహుల్ గాంధీకి అర్థం కాకపోతే ఎవరేం చేయలేరనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను.
ఇది తెలంగాణ రోడ్ మోడల్గా అని ప్రచారం చేసుకుంటున్నారు. ఆ రకమైనటువంటి రాంగ్ రోడ్ మోడల్ మేము తీసుకోము. ఖచ్చితంగా వాస్తవాలకు అనుకూలంగా ప్రతి ఇంటికి వెళ్ళి దేశంలో మారుమూల ప్రాంతాలలో, గిరిజన తండాలలో, ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి చేయబోయేటువంటి జనగణనలో భాగంగానే కులగణన ఉంటుంది తప్ప మీలాగా ఫిఫ్టీ పర్సెంట్ హౌజెస్కే వెళ్ళి మరి కులగణన జరిగిందని ఒక తంతులాగా నడిపించేటువంటి ప్రసక్తి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు కులగణన చేపట్టేందుకు Census Act nineteen forty eight సవరణ తీసుకురావాల్సింది. తప్పకుండా వచ్చేటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఆ యొక్క సవరణ తీసుకొచ్చి ఈ యొక్క కులగణనకు అనుకూలంగా దాన్ని అమెండ్మెంట్ చేయించి ఈ యొక్క కులగణన జరుపుతామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు చాలా అబద్ధాలు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
కాబట్టి తెలంగాణ ప్రజలు కావచ్చు,
దేశ ప్రజలు కావచ్చు, తెలుగు ప్రజలు కావచ్చు, ఈ రెండు పార్టీలు గతంలో తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళ హయాంలో ఏ రోజు కూడా బీసీలకు సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, చిత్తశుద్ధితో ఏ రోజు కూడా ప్రచారం చేయలేదు, వ్యవహరించలేదు. ఎంతసేపు ఓటు బ్యాంక్ రాజకీయాలకే ప్రాధాన్యత ఇస్తూ ఈ రెండు పార్టీలు కూడా ప్రయత్నం చేశాయి. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు ముస్లింలందరినీ కూడా పది పర్సెంట్ పది పర్సెంట్ మీరు ముస్లింలందరినీ తెచ్చి బీసీలో కలిపారు కదా. నలభై రెండు శాతంలో పది పర్సెంట్ పోతే ఉండేది ముప్పై రెండు శాతమే కదా. ముప్పై రెండు శాతంలో ఎంతవరకు బీసీ జనాభాకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ పెరిగాయో, గతంలో ఇరవై ఏడు శాతం ఉంది. ఇరవై ఏడు శాతంలో మీరు బీసీలకు పెంచినటువంటి నెంబర్ ఎంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్పాలి, రాహుల్ గాంధీ చెప్పాలి.
ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే,
Five percent almost five percent మాత్రమే ఈరోజు బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ పెరిగింది. మీరు చెప్తున్నట్టు ఫార్టీ టూ పర్సెంట్ బీసీ జనాభా ఉన్నప్పటికీ బీసీ జనాభా ప్రాతిపాదికన తెలంగాణలో మీరు జరిగినటువంటి కులగణనలో రిజర్వేషన్స్ ప్రక్రియ మరి బయట పడలేదన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
Kishan Reddy గారు, ఇప్పుడు మీరు కులగణన అని చెప్తా ఉన్నారు. గత కొంతకాలంగా రాహుల్ గాంధీ కులగణన చేయాలని డిమాండ్ చేసినప్పుడు రాహుల్ గాంధీ కానీ, అఖిలేష్ యాదవ్, ఇతర ప్రతిపక్ష ప్రైమ్ మినిస్టర్ సహా అనేక మంది మీ పార్టీ నేతలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ, ఇతర ప్రతిపక్ష పార్టీలు సమాజంలో ఉన్న ప్రజల్ని కులాల మధ్య విడగొట్టాలని, విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారు అన్నారు. అలాంటి మీరు సడన్ గా ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి?
ఏ రోజు కూడా కులగణనను స్పష్టంగా భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించలేదు. నేను ఇంతకుముందు కూడా చూపించాను, రెండు వేల పదిలోనే మా యొక్క పార్టీ స్టాండు మా లోక్సభలో చెప్పాము. లిఖితపూర్వకంగా మా నాటి మా యొక్క ప్రతిపక్ష నాయకురాలుగా సుష్మా స్వరాజ్ గారు నాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉత్తరం రాసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా
ఇప్పుడు ఫస్ట్ టైం ఈసారి మీరు బయట పెట్టారు సార్. ఇంతవరకు ఎప్పుడు ఆ లెటర్ కూడా
ఇంతవరకు
చర్చకు రాలేదు. ఇప్పుడు చర్చకు వచ్చింది కాబట్టి మేము నేనే మేము మేము చర్చించాలి, వాళ్ళు మాట్లాడుకుంటే సరిపోదు కదా.
చర్చ చాలా రోజుల నుంచి జరుగుతుంది.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఒక మాట మాట్లాడితే దాన్ని కట్టుబడి ఉంటాం.
కట్టుబడి పార్లమెంట్లో అడిగిన ప్రశ్నలకు కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కులగణన చేయలేదు.
ఈరోజు కట్టుబడి ఉన్నాం కాబట్టి బయటకు వస్తున్నాం.
అది అది కూడా
వాస్తవం ఇప్పుడు కూడా చెప్తున్నాం కదా, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మాట కట్టుబడి చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నాను.
కోర్టు కోర్టులో ఉందని కూడా చెప్పారు సార్ మీరు ఆ విషయం.
ఇప్పుడు
కానీ ఒకటి సార్, కృష్ణరెడ్డి గారు, ఇప్పుడు ఈ కులగణన మీరు చేయాలని ఏకపక్షంగా ఎట్లా నిర్ణయం తీసుకున్నారంటే మిగతా పార్టీల వాళ్ళ అభిప్రాయాలు ఏమైనా తెలుసుకున్నారా? రికార్డెడ్ గా ఏమైనా ఉందా మీ దగ్గర? అసలు ఎట్లా మీరు తీసుకున్నారు కులగణన చేయాలని?
ఇప్పుడు తర్వాత తీసుకో,
మీరంతా మీరుగా ఎట్లా డెసిషన్ తీసుకున్నారు?
ఎందుకు తీసుకోకూడదు?
అన్ని పార్టీల వాళ్ళని అడిగా
అంటే మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సబ్ మంత్రివర్గ ఉపసంఘం వేసి అన్ని ఆల్ పార్టీస్ ని.
చేశారు. ఆ ప్రణబ్ ముఖర్జీ కూడా మీ మేడంకి సుష్మా స్వరాజ్ గారికి లేఖ రాస్తేనే and the views of the B J seeking the views of the B J P and the question of canvassing caste అన్నారు. అంటే వాళ్ళు కూడా అడిగారు అభిప్రాయం. అట్లాగా మీరు
పార్లమెంటులో పార్లమెంటులో చర్చకు వచ్చినప్పుడు చెప్పాం, మళ్ళీ ఉత్తరం రాసాం.
కిషన్ రెడ్డి గారు, ట్రిపుల్ తలాక్, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ఇవన్నీ కూడా BJP ఎజెండాలో ఉన్న అంశాలు. వాటి ప్రకారం మీరు నిర్ణయాలు తీసుకున్నారు. కానీ క్యాస్ట్ సెన్సస్ అనేది మీ పార్టీ ఎజెండాలో లేదు. కానీ సడన్ గా నిర్ణయం
ఉత్తరం ఉన్నది, పార్టీ ఎజెండా లేనట్లు అవుతుంది. అదే అంతే కదా.
సార్
మేము ఒకసారి మా పార్టీ స్టాండ్, అది మా పార్టీ స్టాండు.
సార్ సార్ కాశ్మీర్ ఇదంతా కూడా అంత హడావిడి ఉద్రిక్తత కనిపిస్తుంది. అలా సడన్ ఆ కంటిన్యూస్ మీటింగ్స్ లో ఈ అంశం పైన ఎందుకు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది సార్?
పార్టీ ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసుకున్నాం, అట్లనే రామజన్మభూమి నిర్ణయం తీసుకున్నాం. దేనికో సందర్భం ఉండదు అనుకున్నాము. ఇప్పుడు జనాభా సేకరణకు సంబంధించి ముందుకెళ్ళకపోతున్నాం కాబట్టి దానికి నిర్ణయం చేయబోతున్నాం కాబట్టి పార్లమెంటులో చట్టం చేయాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు పార్లమెంటులో చట్టం చేయాలి, ఇప్పుడు పార్లమెంటులో వచ్చేటువంటి పార్లమెంటు సమావేశంలో చట్టం చేయాలి కాబట్టి క్యాబినెట్ ఆమోదం పొందితే పార్లమెంట్లో చట్టం చేయడానికి అవకాశం ఉంటుంది.
సార్ బీహార్ ఎన్నికలు
సార్ ఇంకోటి బీసీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం జస్టిస్ రోహిణి కమిషన్ వేశారు. ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చి ఏడాది అయింది.
సార్, బీహార్లో జరిగిన కులగణన శాస్త్రీయంగా జరిగిందా?
ఇంతవరకు దాన్ని బయట పెట్టలేదు. దాన్ని ఏం చేయబోతున్నారో కూడా చెప్పట్లేదు.
దాన్ని కూడా ప్రాపర్గా టైంలో జనాభా కులగణన వెనక ఆలోచన చేస్తారు.
ఓకే సార్,
సార్, బీహార్లో కూడా కులగణన చేశారు కదా సార్, ఆ శాస్త్రీయంగా జరిగిందా లేకపోతే మళ్ళీ అక్కడ కూడా చేస్తారా?
దేశమంతా జరుగుతుంది. ఇప్పుడు ఇది రాష్ట్రాలు జరిగినటువంటి కులగణన వాళ్ళ రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి ఈరోజు దేశమంతా కూడా మొత్తం జరుగుతుంది. తెలంగాణలో కూడా మళ్ళీ కులగణన శాస్త్రీయ పద్ధతిలో నిర్మాణాత్మకంగా జరుగుతుంది.
సార్ కులగణన తర్వాత కులాల ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వాలి అనేది రాహుల్ గాంధీ కూడా డిమాండ్ చేస్తున్నారు. సో దాని మీద మీ పార్టీ యొక్క
కులగణన జరగ తప్పకుండా జరుగుతున్నదంటే దానికి ఆధారపడే కదా, అన్ని అందరికీ న్యాయం జరగాలనేది కదా, సామాజిక న్యాయం జరగాలనే దృక్పథం కదా.
తర్వాత రిజర్వేషన్లు కూడా ఆన్లైన్లో ఉంటాయి.
సార్, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది రాహుల్ గాంధీ?